లాయర్ తో వచ్చి రోహిణిని అరెస్టు చేయించిన కల్పన నిజాలు బయటపడడంతో మనోజ్ని కొట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? లాయర్ తో వచ్చి మరీ రోహిణిని కల్పన అరెస్టు చేయించడం ఏంటి? కల్పన రోహిణి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసింది కదా, మళ్ళీ ఎందుకు రోహిణిని అరెస్టు చేయించింది? మరి నిజాలన్నీ బయటపడితే మనోజ్ని ప్రభావతి కొట్టి ఊరుకుందా? ఎలాంటి శిక్ష విధించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా బాలు వాళ్ళు కొత్త కారు అయితే కొంటారు. ఆ కారుని ఇంకా రాజేష్కి అయితే అద్దెకి ఇవ్వడంతో రాజేష్ ఒక కారు, బాలు ఒక కారు నడుపుకుంటూ ఉంటారు. రాజేష్ దగ్గర ఎక్కువ వడ్డీ అద్దె తీసుకోడు. ఇంతకుముందు రాజేష్ అద్దెకు తెచ్చిన కారు అయితే బాగా ఎక్కువ తీసుకోవడంతో పాపం రాజేష్కి ఏమీ మిగిలేది కాదు. కానీ బాలుయే కదా, బాలు గురించి రాజేష్కి తెలుసు కాబట్టి, రాజేష్ గురించి బాలుకు కూడా తెలుసు కాబట్టి సో ఎక్కువ అద్దె డబ్బులు తీసుకోకుండా కొంచెం మాత్రమే, అంటే ఇంతకు ముందు దానికి ఒక మూడు రెట్లు ఉంటే రెండు రెట్లు మాత్రమే తీసుకుంటాడు. తీసుకుని అలా ఉండడంతో అదేంట్రా ఇంతకు ముందు వానర్ ఇంత తీసుకునేవాడు కదా అని చెప్పాను. కానీ వాడు వానరు, నేను నీ స్నేహితుడిని, నువ్వు నాకు ఏ దేనికైనా సరే సపోర్ట్గా ఉంటావు. స్నేహితుల మధ్య డబ్బు నిలబడుతుందా చెప్పు? అలా ఏం కాదు, అర్థమవుతుందా? నువ్వు ఈ నాకు ఇంత డబ్బులు ఇవ్వి చాలు, మిగిలింది నువ్వు దాచిపెట్టుకో, ఈ డబ్బులు మాత్రం కరెక్ట్గా ఇవ్వు, కష్టపడు, కష్టపడిన దానికి తగ్గ ప్రతిఫలం నువ్వు తీసుకుని నాకు కూడా లాభాలు తెచ్చిపెట్టు అంటూ బాలు చెప్పడంతో స్నేహితుడు అంటే నువ్వేరా అంటూ ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉండేసేసరికి నువ్వు డబ్బులు కూడా మీనాకి తీసుకువెళ్ళి ఇచ్చేసేయని చెప్పాను. కానీ సరేరా అని చెప్పి ప్రతిరోజు మీనాకు తీసుకెళ్ళి డబ్బులు ఇస్తుంది. తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చేసరికి thanks అన్నయ్య అంటూ ఇంత డబ్బులు అని చెప్పడంతో సరే అన్నయ్య అంటుంది తప్ప కౌంట్ చేసుకోదు. అదేంటమ్మా డబ్బులు కౌంట్ చేసుకోవట్లేదు అని చెప్పనేసరికి నీ మీద నాకు నమ్మకం లేదనుకుంటున్నావు అన్నయ్య, మాకు నాకు అన్న తమ్ముళ్ళు తమ్ముడు మాత్రమే ఉన్నాడు, అన్నయ్య లేడు, కానీ నిన్ను సొంత అన్నయ్యలాగా అనుకుంటున్నాను, మా ఆయన కూడా నిన్ను ప్రాణ స్నేహితుడిలా భావిస్తారు, అలాంటిది నువ్వు మమ్మల్ని మోసం చేస్తావా? మమ్మల్ని మోసం చేస్తే ఆ ప్రతిఫలం నీకే దక్కుతుంది కానీ మాకు కాదు. నీ మీద నమ్మకం ఉంది కాబట్టే నువ్వు ఎంత అని చెప్పడంతో నేను అంత అమౌంట్ అని అనుకుని తీసుకుంటున్నాను అని చెప్పనేసరికి మీ భార్యాభర్తలిద్దరూ చాలా మంచి వాళ్ళమ్మా, వాడేమో అద్దె కూడా తగ్గించాడు, లేదంటే ఇంతకు ముందు వానర్ అయితే చాలా ఎక్కువ తీసుకునేవాడు అని చెప్పాను. కానీ ఆయన నాకు అంతా చెప్పారన్నయ్య, ఎంత తీసుకుంటానో ఇంత అవుతుంది అని చెప్పారు. మీ ఇష్టం అండి అని చెప్పాను. ఈ రెంట్ డబ్బులు మీనాకు నీకు ఇమ్మని చెప్తాను అని చెప్పారు. సరేనని చెప్పాను అని చెప్పనేసరికి ఇద్దరు చాలా మంచి వాళ్ళు, ఎప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి రాజేష్ కాస్త వెళ్ళిపోతాడు. మీనా బాలులు బాలు వ్యాపారం అలా జరుగుతుంది. మీనా పూలకొట్టు వ్యాపారం కూడా బాగా సాగుతుంది. బాగా సాగుతున్న సమయంలో ఒకరోజు మీనా బాలు ఇద్దరు కూడా కారులో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మనకు ఆ నలభై లక్షల్లో మనకు పది లక్షలు వస్తాయి కదండి అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి, అవును మీ అన్నయ్య డబ్బులు పోయినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు కదా, మళ్ళీ ఆ పోలీసును ఒకసారి మీరు ఎంక్వైరీ చేసి అడగాల్సింది కదా అని చెప్పనేసరికి, అవును మీనా నిజమే కదా, ఒకసారి కంప్లైంట్ గురించి వెళ్ళి అడిగి చూడండి అని చెప్పనేసరికి, సరే మీనా నేను వెళ్ళి అడిగి చూస్తాను అని చెప్పి బాలు చెప్తాడు. బాలు చెప్పిన తర్వాత మీనాను పూల కొట్టు దగ్గర దింపేసేసరికి మీనా అటు అంటే వీళ్ళ పూల కొట్టు పువ్వులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అతను కనిపిస్తారు. కనిపించేసరికి అమ్మ మీనా బాగున్నావా అనగానే, బాగున్నానండి, నువ్వు ఇంకా పూలు వ్యాపారం చేస్తున్నావేంటమ్మా ఇలా వచ్చావు అనగానే, అవునండి మా ఆయన నాతో ఒక స్కూటీ కొనిపెట్టి స్కూటీలోనే పువ్వులది ఎవరికైనా కావాలితే నేనే ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తూ ఉంటాను అనగానే, మంచి ఆలోచనమ్మా, ఎవరికి పువ్వులు కావాలనుకున్నా సరైన సమయానికి ఎవరు అందుబాటులో లేక పువ్వుల కోసం తీసుకురావడం మానేస్తున్నారు. నువ్వు ఇలా మొబైల్ జొమాటో లాగా ఇలా మంచి ఆలోచన చేసావమ్మా, మంచిదే ఆలోచన అని చెప్పనేసరికి, అవును మీరు ఈవెంట్స్ అవి చేస్తున్నారా సార్ అని చెప్పాను. కానీ ఏముందమ్మా ఎక్కడెక్కడో కోట కోట చేస్తూ ఉంటాను, అయినా నీలా ఎవరూ చెయ్యట్లేదులేమ్మా, నువ్వైతే చాలా చక్కగా చేస్తావు, కానీ నీలా ఎవరూ సరిగ్గా చెయ్యకపోవడంతో నేను కూడా సరిగ్గా ఎవరి దగ్గర తీసుకోవడం లేదు అని చెప్పనేసరికి, అవునా సార్, ఈసారి ఏమైనా ఉంటే మా మీనాకి ఇవ్వండి, మా మీనా చక్కగా చేసి పెడుతుంది అని చెప్పి పక్కనున్న బాలు చెప్తాడు. ఈయనెవరు అని చెప్పాను కానీ మా ఆయన సార్ అనగానే హాయ్ అని చెప్పనేసరికి, హాయ్ బాలు నా పేరు అనేసరికి, నువ్వేం చేస్తావయ్యా అని చెప్పాను కానీ కార్ డ్రైవింగ్ చేస్తానండి, సొంతంగా కారు ఉంది అని చెప్పనేసరికి, మంచిదమ్మా, ఇద్దరూ కష్టపడి పని చేసుకోండి. అమ్మా మీనా ఫోన్ నెంబర్ నీది మిస్ అయింది, నీ నెంబర్ నువ్వు చెప్తే నేను ఎక్కించుకుని సేవ్ చేసుకుని ఎప్పుడైనా ఏవైనా ఈవెంట్స్ ఉంటే చెప్తానమ్మా అనగాని అలాగే సార్ అని చెప్పి ఇంకా మీనా కాస్త ఆ నెంబర్ తీసుకుంటుంది. తీసుకునేసరికి బాలు సరేనండి అని చెప్పి ఇంక బాలు అతనితో మాట్లాడుతుండగా మీనా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి తన వర్క్ తను చేసుకు అంటే పువ్వులు కొనడానికి కదా వచ్చింది, పువ్వులు కొనుక్కుంటుంది. పువ్వులు కొనుక్కునేసరికి ఆనా బాలు ఇలాగా అలాగా అనగానే ఏమైనా ట్రిప్స్ ఉంటే చెప్పండి అది ఇది అనేసరికి సరే అని బాలు నెంబర్ కూడా తీసుకుంటాను. సరేనండి వెళ్ళొస్తాను అనగానే సరేనండి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఈలోపు మీనా కాస్త పువ్వులు తీసుకుని వస్తుంది. ఇన్ని పువ్వులు నేను ఒక్కదాన్ని ఎలా మోసుకొస్తాను, లోపలికి రావచ్చు కదా మీరు అని చెప్పాను. కానీ ఆయన ఇప్పుడే వెళ్ళారు మీనా, ఇప్పుడు వరకు మాట్లాడుతూనే ఉన్నారు అని చెప్పాను. కానీ అవునా సరే ఇంకా ఉన్నాయా తెచ్చేసావా అనగానే మోసుకొచ్చానులేండి అనగానే ఏది ఇలాగ ఇవ్వని డిక్కీలో పెడతారు. డిక్కీలో పెట్టిన తర్వాత సరే మీనా నాకు బాగా కొంచెం ఆకలిగా ఉంది, ఏదైనా తినేసి వెళ్దాము అనగానే సరేనని ఇద్దరు కూడా తినేస్తారు. తినేసిన తర్వాత మీనాను పూలతో సహా ఇంటి దగ్గర డ్రాప్ చేసి బాలు రాజేష్ దగ్గరికి వెళ్తాడు. రాజేష్ దగ్గరికి వెళ్ళి, ఒరే కారు అలా ఉంచి కారు ఎక్కరా, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అనగానే ఏమైందిరా అని చెప్పనేసరికి ఏమీ లేదురా, అప్పుడు ఆ మేడం ఎవరో అదే మనోజ్ గారు ఎవరో నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయింది కదా, ఆ నలభై లక్షలకి సంబంధించిన కంప్లైంటు ఇచ్చాము, దాని గురించి ఏమైనా తెలిసిందా లేదా అని తెలుసుకోవడం కోసం అని చెప్పనేసరికి సరే పద అని చెప్పి ఫో వెళ్తారు. వెళ్ళేసరికి బయట అతను కనిపిస్తాడు. బాబాయ్ అని చెప్పనేసరికి ఏంటి బాలు ఇలా వచ్చావు అనగానే, అప్పుడు మా అన్నయ్య ఒకసారి నలభై లక్షలు పోయాయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు కదా, దాని గురించి ఏమీ తేలలేదు, ఏమీ చెప్పలేదు అని చెప్పనేసరికి రా లోపల సిఐ గారు ఉన్నారు, నేను అడుగుతాను అని చెప్పి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి బాలు ఇలా వచ్చావు అనగానే నమస్కారం సార్ అనగానే చెప్పు అని చెప్పనేసరికి ఏమీ లేదు సార్, అది మా అన్నయ్య అమౌంట్ గురించి కంప్లైంట్ ఇచ్చాడు కదా, ఆ కంప్లైంట్ గురించి తెలుసుకుందామని వచ్చాను సార్ అని చెప్పనేసరికి ఏ కంప్లైంటు ఏ అమౌంటు అని చెప్పాను కానీ అదే సార్ వాళ్ళ లవర్ ఎవరో మోసం చేసి నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయిందని కంప్లైంట్ ఇచ్చారు కదా అని చెప్పనేసరికి గుర్తుంది గుర్తుంది అని చెప్పనేసరికి సరే ఆ కంప్లైంట్ గురించేనా నేను ఎంక్వైరీ చేస్తాను, నువ్వు వెళ్ళు అనగానే ఇంకా అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అప్పుడు అమౌంట్ డీల్ చేశాడు కదా అతన్ని పిలుస్తాడు సిఐని. సిఐని పిలిచేసరికి ఏంటి అని చెప్పాను కానీ సారీ సిఐ దాని కింద కానిస్టేబుల్ని పిలుస్తారు. పిలిచేసరికి ఆ రోజు ఆ ఫైల్ ఉంది కదా అని చెప్పనేసరికి సార్ మీరు మర్చిపోయారా ఏంటి అని చెప్పాను కానీ ఏమైందయ్యా ఎందుకు మర్చిపోయానా అని అడుగుతున్నావు అనగానే సార్ ఇప్పుడు బాలు చెప్పిన విషయం ఏంటనుకుంటున్నారు, ఆ రోజు మొగుడు పిల్లలిద్దరూ వచ్చి ఆ కెనడా మేడం మోడల్ డ్రెస్ వేసుకుని వస్తే ఆ అమ్మాయి దగ్గర నలభై ఐదు లక్షలు తీసుకున్నారే ఆ కేసే సార్ ఇది అని చెప్పనేసరికి అదేంటయ్యా మరి మరి ఇతనేమో ఆ నలభై లక్షల విషయం ఏంటో తేల్చండి సార్ అని ఇతను అంటున్నాడు, వాళ్ళ అన్నయ్య వచ్చి ఆ నలభై లక్షల విషయం పట్టుపోయాడు, ఏంటిది ఇది కేసు సాల్వ్ అయిపోయింది కదా మరి సాల్వ్ కానట్టు చెప్తున్నాడేంటి అనగానే ఏమో సార్ ఆ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఇంట్లో చెప్పడం మానేశారేమో, అందుకే వాళ్ళు ఇంకా కేసు సాల్వ్ కాలేదు అని అనుకుంటున్నారేమో సార్ అని చెప్పనేసరికి నువ్వన్నది నిజమేనయ్యా, ఎలా ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ ఆ అమ్మాయి కనిపిస్తే నిలదీస్తారు కదా, ఆ అమ్మాయి నలభై లక్షలకు గాను నలభై ఐదు లక్షలు ఇచ్చింది, ఆ అమ్మాయి గురించి కూడా మనం ఆలోచించాలయ్యా, ఒకసారి ఆ అమ్మాయి నెంబర్ ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి ఆ అమ్మాయి నెంబర్ లేదు సార్, ఆ లాయర్ అయితే తెలుసు అనగానే సరే ఆ లాయర్కే ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి లాయర్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి చెప్పండి సార్ అని చెప్పాను కానీ ఆ రోజు నువ్వు ఒక అమ్మాయితో వచ్చి నలభై ఐదు లక్షలు ప్రాబ్లం సాల్వ్ చేసావు కదా అని చెప్పాను. కానీ అవును సార్ ఏమైంది అనగానే వాళ్ళు కంప్లైంట్ గురించి అడుగుతున్నారయ్యా అని చెప్పనేసరికి అదేంటి సార్ కంప్లైంట్ ఏంటి సార్, ఆ రోజే క్లియర్ చేసేసాం కదా, మరి ఇప్పుడు మళ్ళీ అడగడం ఏంటి అనగానే ఏమోనయ్యా వాళ్ళు వాళ్ళ మొగుడు పిల్లలిద్దరూ తీసేసుకుని ఇంట్లో చెప్పలేదేమో, అందుకే వాళ్ళు గురి దాని గురించి అడుగుతున్నారు అని చెప్పనేసరికి ఇదేదో మోసంలా అనిపిస్తుంది సార్ అనగానే అందుకే ఫోన్ చేశానయ్యా, ఒకసారి నువ్వును అమ్మాయి కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ డబ్బులు ఇచ్చేసాము అంటూ ఆ రోజు రసీదు రాయించారు కదా ఇద్దరు కలిపి అగ్రిమెంటు, అగ్రిమెంట్ చూపించండి అయ్యా సరిపోతుంది, లేదంటే తర్వాత తర్వాత మీకు చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి ఓకే సార్ thank you, ఇంతకీ వాళ్ళ ఇంటి అడ్రస్ ఎక్కడా అనగానే నోట్ చేసుకోవయ్యా అని చెప్పి ఇంటి అడ్రస్ కాస్త చెప్పడంతో నోట్ చేసుకుంటాడు. నోట్ చేసుకునేసరికి సరేనని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త ఇంకా వెంటనే లాయర్ కాస్త అడ్రస్ అంతా నోట్ చేసుకుని వెంటనే కల్పనకు ఫోన్ చేస్తాడు. కల్పనకు ఫోన్ చేసేసరికి హా మేడం అని చెప్పనేసరికి ఏంటి లాయర్ గారు ఇప్పుడు ఫోన్ చేశారు అని చెప్పాను. కానీ ఏమీ లేదు మేడం, ఆ రోజు మీ దగ్గర ఆ మనోజ్ అని ఆ రోహిణి అని నలభై ఐదు లక్షలు తీసుకున్నారు కదా అని చెప్పాను. కానీ అవును ఇప్పుడు ఆ విషయం ఎందుకు వచ్చింది అని చెప్పనేసరికి ఏమీ లేదు మేడం, ఆ అమౌంట్ వాళ్ళకి అందలేననుకుంటా, లేక ఈ భార్యాభర్తలిద్దరూ ఆ అమౌంట్ని ఏమైనా చేశారేమో, వాళ్ళ తమ్ముడొచ్చి ఎంక్వైరీ చేస్తున్నాడంట, అప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం కదా, కంప్లైంట్ గురించి ఏమైంది సార్ అని చెప్పి అడుగుతున్నాడంట అని చెప్పాను. కానీ అదేంటి అమౌంట్ మొత్తం క్లియర్ చేసేసాక కంప్లైంట్ ఇచ్చాము, కంప్లైంట్ గురించి ఏమైంది అంటూ మళ్ళీ ఎంక్వైరీ చేయడం ఏంటయ్యా అంటే రేపొద్దుట ఏమన్నా సమస్య వచ్చే అవకాశం ఉందా అనగానే అందుకే కదా సార్, అందుకే కదా మేడం నాకు అనుమానం వచ్చింది, మీరు కొంచెం వీలు చూసుకుంటే మన ఇద్దరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి జరిగిన విషయం చెప్పేద్దాము, డబ్బులు మేము ఎప్పుడో ఇచ్చేసామన్న విషయం వాళ్ళకి తెలియచేస్తే ఏ ఇబ్బంది ఉండదని నా ఉద్దేశం మేడం అని చెప్పనేసరికి నువ్వు చెప్పింది బాగానే ఉంది అని చెప్పి ఇంకా కెనడా అయితే కెనడా వెళ్ళిన కల్పన అయితే సరే నేను వీలు చూసుకుని ఒక వన్ వీక్లో వస్తాను అని చెప్పి కెనడా మేడంకి ఫోన్ చేసి లాయర్ చెప్తాడు. సరే అని ఇదేంటి వాళ్ళు నలభై ఐదు లక్షలు తీసుకున్నారు, వాళ్ళ ఇంట్లో చెప్పలేదా ఏంటి, చెప్పాలి కదా వాళ్ళ ఇంట్లోని, వాళ్ళ ఇంట్లో చెప్పకపోవడం ఏంటి, అది రేపటి ఎప్పుడైనా నాకు సమస్యగా మారొచ్చు, ఇప్పుడు ఇతను ఉన్నారు కాబట్టి ఫోన్ చేసి చెప్పారు, ఇతని ప్లేస్లో మరొక ఎస్ఐయో సిఐయో ఉండో వచ్చుంటే మళ్ళీ అతను కూడా నన్ను అడుగుతాడు కదా, మళ్ళీ నా కంప్లైంట్ గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు, ఇది ఇట్ ఇలా వదిలేకూడదని చెప్పి ఇంకా కల్పన కాస్త బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా వాళ్ళకు అప్పగించి ఇంకా ఒక వన్ వీక్లో బయలుదేరుతుంది. వన్ వీక్లో బయలుదేరేసరికి వన్ వీక్ బయలుదేరిన తర్వాత లాయర్ వస్తాడు. బాలుకి ఫోన్ చేస్తుంది. ఎప్పుడు ఊళ్ళోకి వచ్చినా బాలుకే కదా ఫోన్ చేసేది. బాలుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ బాలుకి ఫోన్ చేసేసరికి బాలు వస్తాడు. ఏంటి మేడం ఏదైనా పని మీద వచ్చారా అనగానే, అవును బాలు, ఒక ప్రాబ్లంని సాల్వ్ చేసుకున్నాను, కానీ మళ్ళీ అది ప్రాబ్లం అయ్యేటట్టు ఉంది బాలు, అందుకో అందుకోసమని క్లారిటీ ఇవ్వడం కోసం వచ్చాను అనేసరికి సరే మేడం అని చెప్పి కారు ఎక్కిన తర్వాత వెళ్తూ వెళ్తూ మా లాయర్ని కూడా పికప్ చేసుకోవాలి అని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పి ఇంకా వెళ్తూ వెళ్తూ లాయర్ పలానా చోట ఉన్నాడు అనగానే లాయర్ని పికప్ చేసుకుంటాను. ఒకసారి నేను హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక అప్పుడు వెళ్దాము అని చెప్పనేసరికి బాలు వెయిట్ చేస్తావా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నేను రెడీ అయ్యి వస్తాను అనేసరికి ఓకే మేడం అని చెప్పి ఇంకా బాలు ఒక రెస్ట్ ఎప్పుడు వాళ్ళు వెళ్ళే హోటల్ దగ్గర తీసుకెళ్ళేసరికి అక్కడికి వెళ్తాడు. ఇంకా బయటే లాయర్ వెయిట్ చేస్తూ ఉంటాడు. మేడం మాత్రమే రూమ్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి పావు గంట అంటే పావు గంటలోనే తిరిగి కిందకు వస్తుంది. కిందకు వచ్చిన తర్వాత ఏమైనా తింటారా మేడం అని చెప్పాను. కానీ ఏమొద్దు లాయర్ గారు, అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్న తర్వాత ఏకంగా లంచ్ చేద్దాం, ఏమంటావు బాలు అని చెప్పనేసరికి మీ ఇష్టం మేడం అని చెప్పనేసరికి నీకు అర్జెంటు ట్రిప్స్ ఏమైనా ఉన్నాయా బాలు అని చెప్పాను. కానీ లేదు మేడం, ఏమైనా ఉంటే నేను వేరే వాళ్ళకి అప్పు చెప్తాను అని చెప్పనేసరికి ఓకే బాలు, లాయర్ గారు అడ్రస్ చెప్పండి అని చెప్పాను. కానీ నేను రూట్ చెప్తాను బాలు, ఆ రూట్ నుంచి తీసుకెళ్ళు అనగానే సరే సార్ అని చెప్పి ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇంకా ఆ రూట్ ఈ రూట్ ఈ రూట్ ఆ రూట్ అంటూ కడక్ కడక్ కడక్కి వాళ్ళింటికే తీసుకెళ్తారు. ఏంటి మేడం ఎక్కడికి తీసుకొచ్చారు అని చెప్పాను. కానీ నాకు ప్రాబ్లం క్రియేట్ అయ్యింది ఇక్కడే బాలు, ఇక్కడే నేను సాల్వ్ చేసుకోవాలి అని చెప్పనేసరికి ఇక్కడ మీకు ప్రాబ్లం క్రియేట్ అయ్యిందా అని చెప్పాను. కానీ అవును బాలు, ఇక్కడే నాకు ప్రాబ్లం క్రియేట్ అయ్యింది అని చెప్పాను. కానీ ఏమిటి ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ అవ్వడం ఏంటి, సరే చూద్దామని చెప్పి పదండి మేడం అని చెప్పి బాలు కాస్త గేట్ తీసుకుని లోపలికి రండి మేడం అని చెప్పాను. కానీ లాయర్ని తీసుకుని సరాసరి కల్పన ఇంటికి వస్తుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా కూడా బయలు బయటికి వెళ్ళడం కోసం రెడీ అయ్యి బయలుదేరి బయటకు వస్తూ ఉంట అంటే హాల్లో ఉంటారు. హాల్లో ఉండేసరికి ఎవరమ్మా నువ్వు అని చెప్పనేసరికి నా పేరు కల్పన అనేసరికి అప్పుడే మనోజ్ రోహిణి పైనుంచి కిందకి దిగుతూ ఉంటారు. కల్పన అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కల్పనయ్యా నిన్నెక్కడా చూసినట్లేదమ్మా అని చెప్పాను. కానీ ఈ అమ్మాయి ఎవరో నాకు తెలుసు మామయ్య అని చెప్పనేసరికి ఎవరమ్మా ఈ అమ్మాయి అని చెప్పాను. కానీ మీ పెద్ద అబ్బాయి మనోజ్ దగ్గర నలభై లక్షలు తీసుకున్నది ఈ అమ్మాయే అని చెప్పనేసరికి ఒక్క నిమిషం అండి, నలభై లక్షలు నేను తీసుకున్న మాట నిజమే, ఇంతకీ ఆ నలభై లక్షలు నా దగ్గర నాకు ఇచ్చిన మనోజ్ ఎక్కడున్నాడు అని చెప్పాను. కానీ ఒరే మనోజ్ ఒరే మనోజ్ అని చెప్పనేసరికి ఈ అమ్మాయి నలభై లక్షలు ఇవ్వడం కోసం వచ్చినట్టుంది, అమ్మయ్య వాడికి ఆ డబ్బులు వచ్చేస్తాయి, చాలా హ్యాపీగా ఉండొచ్చు అనుకుని ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా మనోజ్ రోహిణి కిందకి దిగుతారు. ఏంటి మనోజ్ బాగున్నావా అని చెప్పనేసరికి ఏంటి రోహిణి బాగున్నావా అని చెప్పాను కానీ నీకు మనోజ్ తెలుసు, రోహిణి ఎలా తెలుసు? రోహ నువ్వు డబ్బులు తీసుకున్నది రోహిణి సారీ మనోజ్ పెళ్ళికి ముందే కదా, మరి రోహిణిని ఎందుకు పలకరిస్తున్నావమ్మా అని చెప్పి ఇంకా సత్యం అడిగేసరికి నాకు రోహిణి కూడా బాగా తెలుసు అంకుల్, నేను కూడా రోహిణికి బాగా తెలుసు అని చెప్పనేసరికి ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అనగానే ఇంకా మీకు అర్థం కావట్లేదా అవ్వట్లేదా అంకుల్, నేను వివరించి చెప్తాను. ఏంటి మనోజ్, నేను నలభై ఐదు లక్షలు ఇచ్చాను కదా, ఆ నలభై ఐదు లక్షలు ఏం చేశావు అని చెప్పనేసరికి ఏంటి మీరు నలభై ఐదు లక్షలు ఇచ్చేశారా అని చెప్పాను కానీ అవును మీనా, నేను నలభై ఐదు లక్షలు ఎప్పుడో ఇచ్చేశాను. ఆ నలభై ఐదు లక్షలు మరి మనోజ్ ఏం చేశాడో నాకైతే తెలియదు కానీ తనకు మాత్రం నేను చాలా రోజులైంది డబ్బులు ఇచ్చి అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, డబ్బులు ఇచ్చేయడం ఏంటి, డబ్బులు ఇస్తే నా కొడుకు ఎందుకు చెప్పకుండా ఉంటాడు అనగానే చూడండి ఆంటీ, డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా మీ కొడుకు ఎందుకు చెప్పకుండా ఉన్నాడో నాకైతే తెలియదు, కానీ నా మీద పోలీస్ స్టేషన్లో పెట్టిన కంప్లైంట్ని మళ్ళీ రిక అంటే కంప్లైంట్ గురించి ఏమీ రిజల్ట్ లేదని, ఏం చెప్ ఏమీ చెప్పలేదని, ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదని చెప్పి మళ్ళీ కంప్లైంట్ని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళారంట. అప్పుడు కానీ నాకు తెలియలేదు, ఆల్రెడీ నలభై ఐదు లక్షల మ్యాటర్ తీరిపోయింది కదా, మళ్ళీ కంప్లైంట్ ఏమైంది అంటూ అడగడానికి వచ్చారు అంటే నేను డబ్బులు ఇచ్చిన విషయం ఇంట్లో చెప్పలేదని నాకు అర్థమైంది, అందుకోసమని క్లారిటీ ఇవ్వడం కోసం వచ్చాను ఆంటీ అని చెప్పనేసరికి ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవును నేను నలభై ఐదు లక్షలు నాలుగు నెల రోజుల క్రితమే వీళ్ళిద్దరికీ ఇచ్చేశాను. వీళ్ళిద్దరూ నాకు పోలీస్ స్టేషన్లో ఎదురుపడి నానా గొడవ జరిగితే వీళ్ళకి ఇవ్వాల్సిన నలభై లక్షలు పెట్ ప్లస్ ఐదు లక్షలు వడ్డీ మొత్తం నలభై ఐదు లక్షలు ఒకే స్పాట్లో వాళ్ళ అకౌంట్కి అమౌంట్ కొట్టేశాను. మరి ఇప్పుడెందుకు ఇంకా అమౌ ఇప్పుడెందుకు ఇంకా నేను అమౌంట్ ఇవ్వలేదు అంటూ ఎందుకు చెప్పారనేది నాకైతే తెలీదు అనగానే నువ్వు అమౌంట్ ఇచ్చినట్టుకు ప్రూఫ్ ఏమన్నా ఉందా అని చెప్పనేసరికి ఇలాంటిదేదో వస్తుందని ఆ రోజే ప నలభై ఐదు లక్షలు తీసుకున్నట్టుగా సంతకాలు పెట్టారు. కావాలంటే ఇది చూడండి మీకే తెలుస్తుంది అంటూ ఇంకా సంతకాలు పెట్టింది కాస్త తీసుకుని ఇంకా ప్రభావతి అందరూ కూడా చెక్ చేస్తారు. అందరూ చెక్ చేసిన తర్వాత అవును వీళ్ళకి నలభై ఐదు లక్షలు వచ్చాయనే ఉద్దేశమే ఈ ఫామ్, ఈ ఫామ్ ప్రకారం వీళ్ళకి నలభై ఐదు లక్షలు ఇచ్చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఎప్పుడిచ్చారు అనగానే సుమారు నెల రోజుల క్రితం అని చెప్పనేసరికి అసలు విషయం ప్రభావతికి అర్థమవుతుంది. సరేనమ్మా, మేము పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ రిటర్న్ తీసుకుంటాము, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి ఇంకా సత్యం చెప్తాడు. ఓకే అండి, ఇలాంటి ప్రాబ్లం మళ్ళీ రాకుండా చూడండి అనగానే అలాగేనమ్మా అని చెప్పనేసరికి బయటికి వెళ్ళిపోతాడు. మేడం మీరు బయట వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అప్పుడు బాలు లోపలికి ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ ఇచ్చేసరికి రండి రండి, మీరు ఇంతసేపు లేరు బాలు, ఇప్పుడు ఒక విషయం జరిగింది అనగానే నేను బయటుండి అన్నీ విన్నాను డబ్బుడమ్మా. ఈ మనోజ్ గాడు నలభై లక్షలు మింగేసి అప్పుడు ఆ అమ్మాయి నలభై లక్షలు ఇస్తే నలభై ఐదు లక్షలు తీసుకుని ఒక్క రూపాయి కూడా మన ఇంట్లో వచ్చిన విషయం చెప్పలేదు వీడు. వీడు ఎంత ఎలాంటి వాడంటే ఆ డబ్బులతోటే బిజినెస్ చేసుకున్నట్టున్నాడు. ఆ డబ్బులతోటే బిజినెస్ చేయడం వల్ల ఆ డబ్బులు వాళ్ళ నాన్న సంపాదించి తీసుకొచ్చాడని చెప్పుంటుంది పార్లలమ్మ. చెప్పండి ఏంటి ప్రభాతమ్మ, ఏ నోరిచ్చుకుని పడట్లేదే? ఓహో, నీ పెద్ద కొడుకు చేశాడని ఏమీ మాట్లాడలేకపోతున్నావా? అడుగు నీ పెద్ద కొడుకుని, నలభై ఐదు లక్షలు మీ ఆయన సంపాదించినయే కదా, అవి నలభై లక్షలు కాస్త నలభై ఐదు లక్షలు అయ్యాయి. మరి నలభై ఐదు లక్షల్లో ఒక్క రూపాయి అయినా ఇచ్చారు అన్న సంగతి నీకు తెలుసా? ఏ చిన్న కష్టం వచ్చినా నీ కొడుకు నీకే చెప్తాడు కదా. ఏ చిన్న బాధ వచ్చినా నీ దగ్గరికే వచ్చి నీ దగ్గర మొరపెట్టుకుని నిన్నే ప్రాబ్లం సాల్వ్ చేయమని చెప్తాడు కదా. మరి అలాంటిది మరి ఇప్పుడెందుకు నీకు చెప్పలేదు? ఆ నలభై ఐదు లక్షలు తీసుకుని నెల రోజులైందంట. నెల రోజులైనా ఇప్పటి వరకు నీ దగ్గరికి ఆ విషయం ఎందుకు రాలేదు? ప్రభావతమ్మ, నీ ముద్దుల కొడుకును అడుగు అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి ఏంట్రా మనోజ్, ఏంటిది ఇదంతా ఏంటి? ఆ అమ్మాయి నీకు నలభై ఐదు లక్షలు ఇచ్చిందా లేదా అని చెప్పనేసరికి ఇచ్చిందా లేదా అని అంటారేంటంటే పక్కాగా ప్రూఫ్ చూపిస్తేను. ఒకవేళ అమ్మాయి ఇవ్వకపోతే వీళ్ళు ఇంత సైలెంట్గా ఊరుకుంటారా? ఆ అమ్మాయి ఇచ్చే ఉంటుంది, ఇవ్వకుండా ఏమీ లేరు, ఆ డబ్బులు కూడా వీళ్ళే మింగేసి ఉంటారు అని చెప్పనేసరికి చెప్పరా అంటూ సత్యం చెయ్యెత్తబోయేసరికి చెప్తాను నాన్న చెప్తాను, ఆ అమ్మాయి ఆ అమ్మాయి నలభై ఐదు లక్షలు ఇచ్చేసింది, నేను ఆ డబ్బులు ఇంట్లో ఇచ్చేద్దామని అప్పుడే చెప్పాను రోహిణికి, అయినా రోహిణి నా మాట వినిపించుకోలేదు. నువ్వు బిజినెస్ పెట్టాలి అంటే ఈ నలభై నలభై ఐదు లక్షలు ఇంట్లో ఇస్తే కేవలం నీకు బిజినెస్కి వచ్చేది పది లక్షలే, నీ వాటా కింద వచ్చేది ఆ పది లక్షలతో నువ్వు ఏ బిజినెస్ చేయలేవని డబ్బులు మొత్తం మన దగ్గరే ఉంచుకుని మా నాన్న పంపించాడని చెప్తాను, ఆ డబ్బులతో నువ్వు బిజినెస్ చెయ్యి, బిజినెస్ డెవలప్మెంట్ అయ్యాక వచ్చిన లాభాల్లోంచి డబ్బులు తీసి ఆ అమౌంట్ నువ్వు ఇచ్చేద్దాము అని చెప్పి రోహిణి చెప్పడం వల్లే నేను ఆ విషయాన్ని చెప్పలేకపోయానమ్మా, అంతే తప్ప నా తప్పేమీ లేదు. నిజానికి రోహిణి అలా చెప్పమంటేనే చెప్పాను, ఆ డబ్బులతోటే ఇప్పుడు బిజినెస్ పెట్టాము అని చెప్పనేసరికి ప్రభావతి చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాన్రా? నీకు అవసరమైతే మాత్రం నేను నీకు డబ్బులు ఇవ్వాలి, ఆ తర్వాత వచ్చే సమస్యను నేను ఫేస్ చేయాలి.
నువ్వు మాత్రం చాలా హ్యాపీగా ఆ అమ్మాయి నలభై ఐదు లక్షలు తీసుకొచ్చి ఇస్తే ఆ డబ్బు తీసుకొచ్చి మీ నాన్న ముందు పెట్టాలి, లేదంటే ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చేసింది అన్న విషయమైనా బయట పెట్టాలి. అది లేదు ఇది లేదు అంటే ఆ డబ్బులు మొత్తం మీ ఇద్దరు సంతోషానికి సుఖానికి వాడేసుకుందాం అనుకున్నారా? మీ ఇద్దరు జల్సా చేయడానికి వాడుకుందాం అనుకున్నారా? ఇంకా ఏదో రకంగా బిజినెస్ పెట్టాలని ఇలాంటి బిజినెస్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేయాలని అనుకున్నారా? నిజంగా మీ నాన్న పుట్టింటి నుంచి మీ మీ నాన్న పంపించాడని అనుకున్నాను కదమ్మా. ఇంతకీ మీ నాన్న ఉన్నాడా లేడా? నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఈ రకంగా చేయడానికి కారణమేంటి? అంటే మమ్మల్ని మోసం చేద్దామనుకున్నావా? అదైతే కోడలురా మోసం చేయాలనుకుంది. నువ్వు నా కడుపును పుట్టిన కొడుకువే కదా, ఎన్నోసార్లు నిన్ను కాపాడాను కదరా. నాకు ఒక్క మాట ఒక్క మాట అయినా చెప్పావా? నేనేమన్నా డబ్బుల గురించి ఆశపడతానా ఏంటి? నువ్వు బిజినెస్లో ఎదగాలనే కదా నేను కోరుకుంటాను. మరి నాతో ఒక్క మాటైనా చెప్పాలి కదా. నీ ఇష్టానుసారానికి నువ్వేమో నిర్ణయాలు తీసుకుంటావు. నువ్వు నిర్ణయాలు తీసుకుని హ్యాపీగా ఉంటే నేను మాత్రం బాధపడుతూ ఉండాలి. పైగా నా కొడుకుని వెనకేసుకొస్తున్నందుకు అందరి ముందు నిందలు నా మీదే పడుతున్నాయి. ఇవేమీ నీకు అవసరం లేదు. కేవలం నీకైతే మీ అమ్మని ఎలా మోసం చేయాలి, మీ తమ్ముళ్లను అందరినీ ఎలా మోసం చేయాలో ఈ రోహిణి చెప్తుంటే చేస్తున్నట్టు అనిపిస్తుందిరా అని చెప్పనేసరికి అది కాదమ్మా అనగానే నోరు మూసేయ అంటూ చెంప పగలగొట్టి చితక బాదడం మొదలు పెడుతుంది. అత్తయ్య అత్తయ్య అనగానే నోరు మూసేయ్యే, ఈ దెబ్బలన్నీ నీకు పడాల్సినవి. నా కొడుకుని చేతకాన్ని వాణ్ణి చేసి ఇలాంటి పని చేస్తావా? నీ నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలని మీ నాన్న మలేషియా నుంచి ఒక్క రూపాయి పంపించకపోయినా మలేషియా నుంచి పంపించాడంటూ అబద్ధాలు చెప్తావా, మోసాలు చేస్తావా అంటూ ప్రభావతి రోహిణిని కూడా ఆ చంప ఈ చంప వాయగొడుతుంది. ఇంకా మనోజ్ ప్రభావతి మనోజ్ని ఇటు రోహిణిని ప్రభావతి మరి ఎలాంటి శిక్ష విధిస్తుంది? ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.